నమస్తే. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం దివిటిపల్లిలో రాజకీయాలు చలికాలంలో కూడా వేడిని పుట్టిస్తున్నాయి. ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రస్తుతం మనతో ఆ కర్క సోమిరెడ్డి గారు ఉన్నారు, బీజేపీ అభ్యర్థి. ప్రస్తుతం రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంది, అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయనేటి విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం.
దివిటిపల్లి ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనకు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినవి. వచ్చిన దానికి గ్రామాభివృద్ధి కొరకు ప్రజాప్రతినిధిని ఒక సర్పంచ్గా ఎన్నుకోవడానికి మన పండుగ వాతావరణంలో ఇవాళ విచ్చలవిడిగా నా పార్టీ ఈ పార్టీ అనే వాటికి అనుగుణంగా జరుగుతున్న సమరంలో ఈరోజు నా పేరు కరక సోమిరెడ్డి గారు, దివిటిపల్లి గ్రామ వాస్తవ్యుణ్ణి, బీజేపీ పార్టీ సర్పంచి అభ్యర్థిగా దివిటిపల్లి గ్రామ ప్రజలకు మరోసారి నమస్కారాలు. ఈరోజు సర్పంచి అభ్యర్థులను ఎన్నుకొనడంలో మన గ్రామంలో నిలబెట్టుకున్న విధానం, అందులోటి కరక సోమిరెడ్డి అనే నేను బీజేపీ పార్టీ బలపరిచినందున నాకు బ్యాటు గుర్తు వచ్చినది. దానికి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని మరోసారి మీకు ప్రార్థన చేస్తున్నాను. దివిటిపల్లి గ్రామ సమస్యలు మన దమ్మనపేట నుండి విడిపోయిన నుండి మనకు 6, 7 సర్పంచి అభ్యర్థులు వచ్చినారు. మన గ్రామ పంచాయతీ అలాగ అయినా కూడా మన జనాభా తక్కువ ఉన్నా కూడా మనకు గ్రామ అభివృద్ధి అనేది ఎక్కువ శూన్యంగా ఉన్నది. అందుకు దాన్ని పరిష్కరించడానికే నేను ఈ విధానానికి శపథం పూనవలసి వచ్చింది. మీ దగ్గరికి వచ్చిన మీరు ఆశీర్వదిస్తే నన్ను గెలిపించుకుంటే నేను మీకు ఎల్లకాలము 5 సంవత్సరాలు 1800 రోజులు మీకు రుణపడి ఉంటానని మనసుపూర్తిగా దివిటిపల్లి ప్రజలకు కోరుకుంటున్నాను. కావున మన సమస్యలు 9 ఉన్నాయి.
ప్రస్తుతం మీరు ఒకవేళ గ్రామ సర్పంచ్గా ఎన్నికైతే మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు, గ్రామంలో ఉన్న సమస్యలను ఎట్లా గుర్తించారు, ఏమేమి పనులు చేస్తారు అనేది ఒకసారి మీరు చెప్పండి.
మన దివిటిపల్లి గ్రామంలో భర్తలు చనిపోయిన విండోసులకు పింఛను ఇస్తామనేది ప్రభుత్వము ప్రకటించింది. ప్రకటించిన తర్వాత కూడా మనకు ఎలాంటి భర్తలు చనిపోయిన వాళ్ళకు పింఛన్లు ఇవ్వలేదు. గీతా కార్మికులకు కూడా పింఛన్లు ఇవ్వలేదు. ఆ దుస్థితిలో రాజకీయం చేసుకుంటూ మన దగ్గరికి వచ్చి ప్రలోభాలు పెట్టుకుంటూ ఒకరికి ఒకరు 2 పార్టీలుగా 3 పార్టీలుగా విభజించి ఓట్లప్పుడే వేరే పోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఓట్లు అడిగిన తర్వాత మళ్ళా కుమ్మక్కై రెండు రెండుగా వ్యవహరించుకుంటూ రాజకీయం కపట రాజకీయాలు చేస్తాను. దానికి నేను గీత కార్మికులకు, విండోసులకు, వితంతు పింఛన్లు, లేపు హ్యాండిక్యాప్ పింఛన్లకు పట్టు సాగలనని నేను పూర్తిగా విన్నవించుకుంటాను. మరోటి ఆవాస్ 10 సంవత్సరాలు కాంగ్రెస్ టీఆర్ఎస్ పరిపాలన చేసింది. 10 చేసిన తర్వాత కూడా ఆవాస్ యోజన అనేది కూడా ఆ రోజు నుంచి 10 సంవత్సరాల కింద నుంచి కేంద్ర ప్రభుత్వము ఇండ్లు అవసరం ఉన్న వాళ్లకు అడిగిన వారికి ఇండ్లు ఇండ్లు అనేది నినాదం ఉన్నది. కావున నినాదం ఉన్నా కూడా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఇండ్లు రాలేదు. రాకపోయినా కూడా అట్లనే ఇండ్లు ఇండ్లు అని అడుక్కుంటూ వచ్చిండ్రు. కావున ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అనే విధానంతో వచ్చింది. వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 3 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ప్రతి వారికి అర్హులైన వారికి ప్రతి వారికి ఇండ్లు ఇవ్వాలనేది 25 ఇండ్లు మనకు శాంక్షన్లో వచ్చినాయి. వచ్చిన తర్వాత ఒక 6 ఇండ్లను ముందు పెట్టి వారికి ఇండ్లు ఇవ్వకుండా ఒకటి ఎన్నికల ప్రలోభాలకు లోపరుచుకుంటూ వారికి ఇండ్లు ఇస్తలేరు. కాబట్టి ఇట్టి దానిని నేను ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇండ్లు లేని నిరుపేదలకు అందరికీ ఇండ్లు వచ్చే విధానంగా ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి నేను ఇండ్లు ఇప్పించే బాధ్యతగా మీకు మనవి చేస్తున్నాను. మన మండల కేంద్రంలో ఆరోగ్య కేంద్రం ఉన్నది. ఉన్నా కూడా మనది మారుమూల పల్లె గ్రామం అయినా కూడా దానికి నిరుపయోగంగానే ఉన్నది. మనం రావలేము. మనం జఫర్గఢ్ మండలంలోనే సూచించుకుంటున్నాము తప్ప వర్ధన్నపేటకు వచ్చి సూచించిన విధానాలు కూడా లేవు. లేకపోయినందుకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన పేరు చెప్పుకొని ఉప్పరపల్లి క్రాస్ కాడ వాళ్లకు హాస్పిటల్కు భూమి ఉన్నదా లేకపోతే భూమి సేకరించి వాళ్ళు దాన్ని చేస్తారా ఎందుకు? కాబట్టి ఉప్పరపల్లి క్రాస్ కాడ ఇవాళ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాన్ని నిర్మిస్తామని వర్ధన్నపేట మండల కేంద్రంలో ఉన్న ఆరోగ్య కేంద్రం ఏం చేస్తారు? దానికి సమాధానం చెప్పి వాళ్ళు ఈ శంకుస్థాపనలు చేయాలి. కాబట్టి దానికి మన మారుమూల గ్రామం చిన్నపల్లె కాబట్టి ముసుక చిన్న పిల్ల వాళ్ళందరూ అంగవికలు ఉన్నారు కాబట్టి వారికి ప్రతి నెల ఉచిత సేవతోటి నేను డాక్టర్లను ఊర్లకే తీపిచ్చుకొచ్చి వాళ్ళను బీపీ, షుగరు మరియు అనర్గరంగా ఉన్న రోగాలకు కూడా ప్రతి నెల ఆరోగ్య రీత్యా నా సొంత నిధులతోటి అయినా కూడా డాక్టర్లను తీసుకొచ్చి ప్రతి నెలలో ఊళ్ళో సేవ చేయడానికి మీకు సిద్ధంగా ఉన్నా. గత ప్రభుత్వాలు, సర్పంచులు, పార్టీలు ఏరైనా కూడా అధికారంగా పార్టీల పేర్లు చెప్పుకొని మళ్ళీ గెలిచిన తర్వాత ఏ పార్టీ గెలుతుందో ఆ పార్టీకి వంత ఒలికే ఆచారం మన దివిటిపల్లి గ్రామంలో ఉన్నది. దానికి నేను ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరికి తలొగ్గకుండా ప్రభుత్వంతోటి పనులు చేయించుకుంటూ వారి మీకు అండగా ఉంటానని మీకు హామీ ఇస్తాను. ఇవాళ నేను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికైన రోజు నుండి 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలకు 1830 రోజులు అవుతుంది. 1830 రోజులు మీకు చేదోడు వాదోడుగా మీరు చెప్పినట్టుగా మీ ప్రజా ఆలోచనే నా ఆలోచనగా మీకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. మన దివిటిపల్లిలో పంచాయతీలకు పురిడిగడ్డ. అందుకు అన్నదమ్ముల వారసత్వ భూములు, అన్నదమ్ముల పంచాయతీలు, ఇది రాజకీయం చేసుకుంటూ రాజకీయ లబ్ధి కొరకు, అధికార లబ్ధి కొరకు ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాటికి ప్రలోభాలకు లొంగకుండా న్యాయం జరిగే విధానంగా చట్టసభల చట్టరీత్యా చర్యలు తీసుకుంటానని మీ ప్రజాముఖంగా నేను శపథం చేస్తున్నా. ఈ పాలనలో, సర్పంచ్ పాలనలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా నాకింత వ్యవసాయం ఉన్నది, నా పని నన్ను చేసుకొనిచ్చుకుంటూ మీ పని చేయించుకునే అది భాగ్యం కల్పిస్తే ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా నాదో ఒక రూపాయిని మీకు చెందేటట్టుగా, నేను చేసుకున్న కష్టంలో మీకు ఒక రూపాయి చెందేటట్టుగా చేస్తాను. నేను చిన్నప్పటి నుండి ఎస్ఎస్సి చదివిన నుంచి వెళ్ళి బాబర్ మసీదు కూలగొట్టిన సమరంలో కూడా పాల్గొన్నాను. అప్పటి నుంచి ఏబీవీపీ మరియు అప్పుడు ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అలవెన్స్ ఉన్నప్పుడు కూడా మన గ్రామానికి ఒక ఆదర్శవంతంగా ఎమర్జెన్సీలో పాల్గొన్న కోరెం భగవాన్ రెడ్డి గారు, ఏడుదొడ్ల సుధాకర్ రెడ్డి గారు, వాళ్ళ ఆదర్శంతో వీళ్ళు ఎమర్జెన్సీలో కూడా సెంట్రల్ జైలు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఒక సంఘ సంస్కర్తగా, ఒక నిజాయితీ పరునిగా, ఒక సమస్యాత్మకంగా మిమ్మలను ఇబ్బంది పెట్టకుండా కూడా నేను ఉంటున్నాను. కావున మీరు నన్ను ఈరోజు ఒక బీజేపీ పార్టీ నన్ను గుర్తించి మీకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించినందుకు మీరు నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించుకోగలగాలి. కలిగినప్పుడే నేను మీకు సేవ చేయడానికి అదృష్టంగా భావించుకుంటాను. దీనికి నాకు కేంద్రంలో ఇవాళ గ్రామ పంచాయతీకి సరిపోయే నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మురికి దొడ్లు, శ్మశాన వాటికలు, రైతు వేదికలు, గ్రామ పంచాయతీలో వీధి లైట్లు మరియు అన్నీ కూడా గ్రామ పంచాయతీకి నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. దానికి వీళ్ళు దాసోహ పడి వాళ్ళ పర్సంటేజీలు ఉపాధి హామీలో తీసుకుంటూ ఉపాధి హామీ పని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే చేయిస్తుంది. కాబట్టి దానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజాపాలన అని పేరు చెప్పుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చి ఆ నిధులనే కదా మీరు పంచిపెట్టుకునేది. ఇవాళ ఓట్ల కొరకు డబ్బులు ఖర్చు పెట్టడం దేనికి? నా ఓతిగా నిజాయితీగా రాండి ఓటుకు. మీరు డబ్బులు ప్రలోభాలు పెట్టి ఇవాళ పోతాను, తినబెడతాను, తిప్పుకుంటాను, మీరు రెండు రెండుగానే చేస్తాను. కాబట్టి ఇది రెండింటికి మీరు ప్రజలకు ఏం హామీ ఇచ్చి ఇవాళ వస్తారో దానికి రాండి, నా వతికి నిజాయితీగా రాండి. నిజాయితీగా వచ్చినప్పుడే మీరు నిజాయితీ పరులు, నిజాయితీ సర్పంచ్గా ఏలడానికి ఉంటుంది. అందుకు నేను తప్పుకుంటా. మీరు నిజాయితీ ప్రజలకు ఏమి ఇచ్చి ఒక స్టాంప్ పేపర్ మీద రాసియండి.
స్టాంప్ పేపర్ మీద రాసియండి. రాసిచ్చిన దానికి నేను అంగీకరించి నేను విత్డ్రా చేయడానికి కూడా మిమ్మల్ని సర్పంచ్గా చేసుకోవడానికి కూడా నేను వీలుంటుంది. నేను అందుకు కూడా మీకు అవకాశం ఇస్తాను. ఇప్పటికి కూడా ముంచుకపోయింది ఏమీ లేదు. మీరు వేరే వేరే ప్రలోభాలు పెట్టి ఇది చేసి అది చేసి రాత్రిరోగంతో పొద్దునోగంతో తిరగకండి. మీ అభివృద్ధి కొరకు పాటుపడి మీరు అమూల్యమైన ఓటును బ్యాటు గుర్తు కోటేసి నా అధికారం ఏంటిది, నా పని ఏంటిది అని నాతోటి మీరు నిలదీసి అడగడానికి మీకు ఎల్లవేళలా ఉంటా. 2020లో రామాలయము మన సల్లా రాజగోపాల్ రెడ్డి గారు నిర్మాణం చేసి కొంత అధిక వ్యయంతో గుడి నిర్మాణం మన ప్రజలందరికీ చూయించిండు. చూయించిన తర్వాత బొడ్రాయి పునర్నిర్మాణం చేసుకున్నాం, రామాలయంలో గజస్తంభ నిర్మాణం చేసుకున్నాం. అందరూ కూడా ఎవరికి తోచిన సందాలు వాళ్ళు ఇచ్చిండ్రు. ఇచ్చినా కూడా ఈరోజు 5 సంవత్సరాలు అవుతుంది. మరో పండుగ మారు పండుగలు అనేటి బొడ్రాయి వేసిన నుంచి మారు పండుగలు అనేటి చేసేటివి ఉన్నాయి. ఆ ఉన్న వాటికి ఏ సర్పంచ్ కూడా ఇలా గుడిని ఊరును పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకు నేను ఇప్పుడు 5వ సంవత్సరం 2020 నుంచి 3వ సంవత్సరానికి బొడ్రాయి పండుగ చేయాలనుకున్నారు. అది మీకు గుర్తు లేదా? ఇవాళ ఏం చెప్తాను, మందిత్తరా కోటరిత్తరా? కోటరిత్తే ఈ పండుగలు దేరిపోతాయా? ఇప్పుడు అంతా ఖర్చు పెట్టుకొని చల్ల రాజగోపాల్ రెడ్డి గారు మనకు ఆంజనేయ గుడి కట్టించిండు. దానికి విలువ ఏం చెప్తారు మీరు? ఆయన ఎందుకు కట్టించిండు? ఆయన సర్పంచ్ అయితేనని కట్టించిండా, లేకపోతే ఏం చెప్తానని కట్టించిండు మీకు? ఇప్పుడు దానికి మీరు పండుగ చేసుకొని ఘన సంపత్తిగా కుటుంబ సభ్యులతో కలిసి పండుగ చేసుకోమని ఆయన చేస్తే ఇవాళ దాన్ని తుంగలో దొక్కి రెండు రెండుగా 3 పార్టీలు, ఒకటి పార్టీ గెలిచినాక ఒక పార్టీ అవుతుంది, గెలవక ముందు 2 పార్టీలు అవుతాయి. ఇది దేనికి నిదర్శనం? ఊరు ప్రజలకు బాగు చేసడానికా, లేకపోతే ఎదుటి వాళ్ళని కించపరచడానికా? దానికి అందుకు గాను ఇవాళ మీరు ఆత్మవిమర్శ చేసుకొని దానికి నాకు పదవి ఇచ్చిందనుకో, అదే బొడ్రాయి పండుగను ఎంత ఖర్చు అయినా కూడా ఊరు ప్రజలతోటి మంచి సంపూర్ణంగా పండుగ చేసే విధానానికి మీకు నేను మాట.